ప్రార్థన. స్క్రోల్ చేయకండి, దయచేసి రెండు నిమిషాలు ప్రార్థనలో ఏకీభవించండి. ఆశ్చర్యకరుడ, ఆలోచనాకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి, జీవము గల దేవుడా, మీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఈ రాత్రి ప్రతి ఒక్కరిని దర్శించుము తండ్రి. మీరు అక్కడ ఆలస్యం చేసిన కొలది మా జీవితం సరిలేదో ఏమో, ఇంకా సిద్ధపడవలసి ఉన్నదేమో మమ్మల్ని మేము పరీక్షించుకొని మీ రాకడ కొరకు సిద్ధపడటకు మాకు సహాయం చేయము తండ్రి. దేవా, ఏ ఒక్కరూ విడిచిపెట్టబడకుండా ప్రతి ఒక్కరూ నీ రాజ్య వారసులగునట్లుగా నీ కృపలను మాపై కుమ్మరించుము తండ్రి. తండ్రి, మా జీవితాల్లో అద్భుతాలు ఆశ్చర్యకార్యములు చేస్తున్న తండ్రి, మీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈరోజు మా జీవన విధానంలో మాకు తోడుగా ఉండి మమ్మల్ని కాచి కాపాడిన తండ్రి, మీకే వందనములు, మీకే స్తుతి స్తోత్రములు తండ్రి. ఈ దినమంతా మా ఆరోగ్యంలోనూ మా చేతి పనిలోనూ ప్రతి అవసరంలోనూ మాకు తోడుగా ఉండి కడవరి దినములలో మమ్మల్ని మీ రెక్కల కింద కాచి కాపాడిన దేవా, మీకే స్తుతి స్తోత్రములు తండ్రి. ఈ రాత్రి సమయంలో మీ చల్లని నీడలో మమ్మల్ని, మా ఆత్మీయులను, మా చుట్టుపక్కల వాళ్ళని, మా స్నేహితులను, కుటుంబములను, వారి ఆత్మీయ జీవితంలోనూ కాచి కాపాడి దీవించి రక్షించుము తండ్రి. దేవా, ఎన్నికలేని మాకు మీ చిత్తమైతే మరి ఒక నూతన శ్రేష్టమైన దినమున వేకువనే లేచి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే మహిమా భాగ్యం మాకు దయచేయము తండ్రి. మా కుటుంబంలో ప్రతి ఒక్కరికి పరిపూర్ణ రక్షణానందం కలిగజేసి నిత్యరాజ్య బిడ్డలుగా ఉండులాగన దీవించి ఆశీర్వదించుమని ఈ నా ప్రార్థనని ప్రభువగు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అతి వినయంగా బ్రతిమాలి వేడుకుంటున్నాం తండ్రి.